అండి, నమస్తే అందరికీ. ఇవాళ మీకు వేడి వేడి బొబ్బర్లు బొబ్బరి పప్పు గారెలు వేసి చూపించబోతున్నామండి vadapallis kitchen నుంచి.
ఉల్లి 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 ఉల్లిపాయ ఇదిగోండి బొబ్బరి పప్పు నానబెట్టాను. ఇక చూడండి పొట్టు, ఈ పొట్టుని ఇలా ఉంచుకుందామండి. పప్పు వాడదేవేసి ఇదిగోండి పచ్చిమిరపకాయలు, అల్లం, కొంచెం జీలకర్ర వేసి రుబ్బులో పప్పు వాడదేవి రుబ్బుకుందామండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, అల్లం వేసాను. ఇగో నీళ్ళు వాడదేవేసానండి దీంతో. ఇది ఇలాగా ఇట్లా నీళ్ళు వాడదేవేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే అండి మనకు కావలసిన విధంగా బొబ్బరి గారెలు తయారయ్యాయి. ఈ వానాకాలం తినటానికి మజా వస్తుందండి. ఇప్పుడు వాన కాదండి ఇవాళ ముసి రూపంలో. ఇదిగోండి ఇలా రుబ్బేసుకుంటున్నాను. కచ్చబిచ్చ కొంచెం రుబ్బేస్తే ఇదిగోండి ఈ విధంగా టిఫిన్కి చేసుకుంటున్నామండి. ఇదిగో చూడండి, ఒక్క సుక్క నీళ్ళు లేకుండా పొయ్యకుండా పొడి పొడిగా రుబ్బేసానండి. ఇదిగోండి ఒక సుక్క నీళ్ళు పోయకుండా పొడి పొడిగా బొబ్బరి గారెల పప్పు రుబ్బేసానండి. ఇవాళ వాన వస్తుందండి, కారం కారంగా తింటే అందరికీ జలుబు కింద ఉంది కొంచెండి. అందుకే ఇది కారం కారంగా బొబ్బరి గారెలు వేసుకుని ఇదిగోండి. ఇగోండి ఇగోండి ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఇగో కడిగి కడిగి పెట్టుకుంటున్నాను. ఇగోండి కడుక్కుంటూ పక్క నుంచి కోసుకుంటున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండి. ఈ జీలకర్ర పైనుంచి వేసానండి, పంట కింద పడితే నవ్వులుతుంటే బాగుంటుందని ఉల్లిపాయ వేసానండి. ఉప్పు మర్చిపోయానండి, ఉప్పు కూడా వేసానండి ఇందులోని. ఇదిగోండి నూనె వేసుకుందాం. పల్లి నూనె అండి, అందుకే ఇలా కనపడుతుంది. డబ్బా తీసాను, ఆడించిన పల్లి నూనె అని చెప్పాను కదండి. ఇదిగోండి ఇది కలుపుకుందామండి. బాగా పలసగా కాకుండా గట్టిగా రుబ్బాను. బాగా పలసనైతే నూనె పొంగు పొంగుతో లాగేస్తుందండి. ఉల్లిపాయ మీ ఇష్టం అండి. ఇంకా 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 ఒక నాలుగు పాయలు పడవచ్చండి. ఇంట్లో లేవు నాకు, తక్కువ ఉన్నాయండి, అందుకని తీసాను. ఇంకో రెండు మూడు పాయలు వేసుకున్న ఉల్లిపాయ బాగుంటుందండి.
అల్లం వేసాం కదండి ఇందాక రుబ్బినప్పుడు చూసారు, జీలకర్ర వేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసి రుబ్బేసానండి. కొంచెం వేసుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. తినేసి బజార్కి వెళ్తా అన్నాడు మా ఊడు, అది కరివేపాకు అయ్యి వేయలేదండి. అయితే వేసుకోండి, కరివేపాకు కూడా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఇంకో నాలుగు ఉల్లిపాయలైనా పడతాయండి ఇందులోని. బాగా ఎక్కువ ఐలో పెట్టుకున్నా కడాయి మాడిపోతుందండి. మాడిపోతే మళ్ళీ మనకే బాధ, తోమలకి సావాలండి. నేను టెన్త్ ఫెయిల్ అయ్యి ఫస్ట్ కొత్తలో వైజాగ్ వెళ్ళానండి. టెన్త్ ఎగ్జామ్ రాసి వెళ్ళాను. ఎప్పుడు ఇడ్లీ అంటే అసలు అప్పట్లో ఇడ్లీలు పెడతామే తక్కువ అండి. అసలు ఇడ్లీ పెడతాం కానీ దాని గురించి ఉప్పు వేస్తాం కానీ నాకు ఐడియా లేదండి. మా పక్కన వదిన ఉండేవారండి, చూస్తారు వదిన కూడా ఇది చూస్తే ఆవిడ అర్థం అవుతుంది ఆవిడకి. అయితే ఆవిడ ఇలా రుబ్బని చెప్పారు, రుబ్బానండి, ఇడ్లీ పెట్టేసాను. అంటే ఆవిడ ఉప్పు ఏమన్నా నాతో చెప్పలేదండి అసలు మెయిన్ మాట. అయితే మా అన్నయ్య వాళ్ళు తినేసారండి. తినేసి బయటికి వెళ్ళి అన్నారు, ఏంటి ఇవాళ ఇడ్లీలు తిన్నాం మా రాణి పెట్టింది బాగున్నాయి కానీ ఏటో పొట్టంతా సప్పసప్పగా ఉందన్నారు వాళ్ళు. అప్పుడు ఆవిడ వచ్చారు, ఒక ఇడ్లీ తీసి తిని చూసారు, ఉప్పేలేదే పిల్ల అన్నారు. అంటే మరి మీరు ఉప్పు ఏమని చెప్పలేదు కదండి అన్నాను. అందుకని చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకులాగా అవ్వకుండా మీరు ఉప్పు అది ఎందులో ఉప్పు పడుతుందండి, తీపాట్లో తప్ప కొంచెం చూసి వేసుకోండి ఉప్పు అండి. నేను మర్చిపోయిన ఇందులో వేసి రుబ్బేసానండి, మీకు చెప్పలేదు నేను, అందుకే నేను కొంచెం ఇదయ్యి నేను మీకు చెప్పాను అనమాట అండి. ఇదిగోండి, అయ్యో గాలి వల్ల గరమగరం వల్ల ఒక పక్కన వాన, ఒక పక్కనే తగ్గించు. ఇగోండి, మనం కావాలంటే మన ఇష్టమైతే ఇప్పుడు ఇయ్యాల రేపటికి ఏముందండి బాబు లోటు. ఇందులో మాంసం ముక్క అయినా పెట్టి వేసుకోవచ్చండి, మాంసం పకోడీ అవుతుంది, ఇంకెంది మాంసం వాడు అయిపోతుంది. వేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ తేవాలి బయటికి వెళ్ళి, ఇప్పటికే టైం అయిపోయిందని వేయలేదండి, మాంసం ముక్క పెట్టలేదు. ఇంకోసారి చూసుకుందామండి.
ఇదిగోండి మా అత్తయ్య ఒక స్టోరీ చెప్పారు కదండి. మా స్టో మా అత్తయ్య చెప్పడంతో నాకు ఒకటి గుర్తొచ్చిందండి. నేను మా అత్తయ్య ఊరు వెళ్ళామండి. ఊరు వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ మళ్ళీ ఒకరే ఉంటారు కదా అని పప్పు అన్నీ రుబ్బేసి, ఇదిగోండి కొంచెం రవ్వ కలుపుకోండి, రవ్వ కలుపుకొని కొంచెం ఇడ్లీ పెట్టుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయామండి. మేము రిటర్న్ వచ్చేటప్పుడు రెండు రోజుల్లో కదండి, రిటర్న్ వచ్చేటప్పుడు కూడా కొంచెం ఉంది పిండి. సరే పిండి ఉంది కదా అని మినపట్టు వేసుకున్నామండి మేము. ఉంటే ఫుల్ చప్పగా ఉంది. ఏంటండి చప్పగా ఉంది, సాల్ట్ వేసుకోలేదు కదా అంటే, మీరు చెప్పలేదు కదా సాల్ట్ వేసుకోమని అని అన్నారండి.
ఇదిగోండి, నేను ఇలా పెట్టుకున్నానండి యూట్యూబ్ ఛానల్, తెలుసో తెలియక మా వాళ్ళు అంటున్నారు మన రాజుల వంటలు ఎవరు చూడరు, బయట వాళ్ళు అయితే పెద్ద పెద్ద గొజ్జులతో చేస్తున్నారు, మనమేమో గొజ్జు లేకుండా ఉంటాయి అంటున్నారండి. చూడండి మీరు కమ్సే కమ్ సబ్స్క్రైబర్ చేయకపోయినా పర్వాలేదు, నన్ను ఇన్సల్ట్ అయిపోతాను చెప్తాను బాబోయ్ నేను.
నాకు తెలుసులేండి, అలా ఏమీ కాదండి. ప్రేమ ఎలా అవుతుందండి? చూడగా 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 మనిషికి అట్రాక్షన్ అయితేనే ఆడపిల్ల మగపిల్లడు ప్రేమించుకో. అలాగే నా వంటలు చూడగా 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 మీరు కూడా ఎప్పుడొకప్పుడు సబ్స్క్రైబరు లైక్ కొడతారని ఆశతో చేస్తున్నాను. నేను నన్ను ఓడిపోకుండా చేయండి తల్లి, నన్ను గెలిపించండి అంతే నేను అడిగేదల్లా. మనసులో మట్టి మీ దగ్గర చెప్పేసానండి. మా ఊళ్ళ దగ్గర అన్నామనుకోండి వాళ్ళ దగ్గర నాకు ఇన్సల్ట్ అనిపిస్తుందండి. అందుకని చూడండి, కమ్సే కమ్ చూడండి. మీరు సబ్స్క్రైబర్ చెయ్యకపోయినా పర్వాలేదు, చూడండి. చూస్తా చూస్తా ఉండగానే ఏదైనా చూస్తా చూస్తా ఉంటేనే ప్రేమ అవుతుంది అంటారండి. అలాగే మీకు కూడా ఇష్టం పడుతుందండి. మా ఏంటంటే అండి కొంచెం భీమవరం తరపు రాజుల వంటలు కొంచెం ఏంటంటే అండి గుజ్జులు తక్కువ ఉంటాయండి, తినరు ఎవరు గుజ్జులు, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఏమంటారండి, ఏ హోటల్లో తిండి మా మాంసం కూర ఇవి రెండు ముక్కలు వేసుకున్నారంటే తృప్తిగా తినొచ్చండి. ఇదిగోండి బజ్జీ ఒక వడ అయిపోయింది, తీసేద్దాం.
ఇదిగోండి వేడి వేడి బొబ్బరి పప్పు గారెలండి.
ఇదిగోండి పిల్లల కారం తక్కువైందంట, అందుకు ఇంకో నాలుగు పచ్చిమిరపకాయలు వేసానండి. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసానండి. ఉప్పు నేను ఎందుకు తక్కువ వేస్తున్నానంటే అండి, ఉప్పు మనం ఎక్కువ తింటాం శరీరం టైట్ అయిపోతుందండి. ఆడవాళ్ళు ఎవరైనా అందంగా కనిపించాలనుకుంటారు కదండి, శరీరం టైట్ అయితే బాగుంటుందండి. బిరుసు బిరుసు ఎక్కువై ముసలైపోతారు గమ్మునండి. అది ఉప్పు తక్కువ తినాలండి ఎప్పుడైనా. అన్నాటికి షుగర్ కంటే అన్ని బీ బీపీ కంటే అన్నాటికి ఉప్పు తక్కువ తింటే మన శరీరానికి కూడా మంచిదండి. వీళ్ళేమో కాదు ఉప్పు ఏమన్నారు కొంచెం. ఐగో నాలుగు పచ్చిమిరకాయలు అడేసానండి. అయిగోండి పచ్చిమిరకాయలు ఇప్పుడు బాగా కనపడుతున్నాయి. కొంచెం పిల్లలకి ఏంటంటే మా ముసలోళ్ళకి ఏదో ఒకటి తినేస్తామండి, వీళ్ళకి కొంచెం అట్రాక్షన్గా ఉండాలి. నవ్వులుతుంటే పంటి కింద పడాలనండి పచ్చిమిరపకాయలు. ఇవి తీసుకుంది. ఇగోండి వేడి వేడిగా బొబ్బరి పప్పు గారెలు. ఇగో చూసారండి పచ్చిమిరపకాయలు. మనం కొత్తిమీర కానీ ఇది కానీ వేసుకోవచ్చండి, కరివేపాకు కానీ. ఎప్పుడైనా సరే రుబ్బినప్పుడు నీళ్లు ఎక్కువ పోయకుండా ఉంటే నూనె లాగదండి. ఇదిగోండి చూడండి, ఇగో కింద వేసిన టిష్యూ పేపర్ లేకండి, చూడండి నూనె ఒక్క సుక్క లేదండి. పలసగా రుబ్బితే నూనె లాగుతుందండి, పొట్టు తీయకుండా వేసుకోండమ్మా. అందుకని వేడి వేడి అందులో వానాకాలం వేడి వేడి బొబ్బరి పప్పు గారెలు తింటే అబ్బా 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 కరకరలాడుతున్నాయండి. నేను తిన్నాను, నాకు తప్పు చెప్పట్లేదండి మీకు, నిజం చూస్తున్నాను. వండ ఉండబట్టలేక తినేసానండి నేను.
మీరు కూడా అండి మా అత్తయ్య గారు ఎలా చెప్పారో అలాగే చేసి తిని ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి కొంచెం.
చూడండి, కమ్సే కమ్ చూడండి, చెప్పినా చెప్పకపోయినా అది మీ ఇష్టం. చూడగా చూడగా చెప్పాను కదండి, చూడగా చూడగానే ప్రేమ ఎవరికైనా పుడుతున్నానండి. కమ్సే కమ్ చూడండి, ఇదేంటి ఇలా చేసేది ఇప్పుడు ఎందుకని మీరు వేసుకోండి, తప్పు అయితే అప్పుడు చూసుకోండి. నూనె తక్కువ లాగుతుందండి, మురు మురుంగా గట్టిగా రుబ్బండి, నీళ్ళు ఎక్కువ పోయకండి, అసలు నీళ్ళు పోయి పోయకూడదు.
If you like our videos, please watch and subscribe the channel.